Welcome to Shankar Group Guide. ఈరోజు మనం భారత రాజ్యాంగం యొక్క ముఖ్య లక్షణాల్లో అతి సుదీర్ఘమైన లిఖిత రాజ్యాంగం గురించి తెలుసుకుందాం. సాధారణంగా రాజ్యాంగాన్ని రెండు రకాలుగా వర్గీకరిస్తారు. ఒకటి లిఖిత రాజ్యాంగం, రెండు అలిఖిత రాజ్యాంగం. లిఖిత రాజ్యాంగానికి ఉదాహరణగా అమెరికా రాజ్యాంగాన్ని చెప్తారు. అలిఖిత రాజ్యాంగానికి ఉదాహరణగా బ్రిటిష్ రాజ్యాంగాన్ని చెప్తారు. ప్రపంచంలో అన్ని లిఖిత రాజ్యాంగాలలో భారత రాజ్యాంగం అనేది అతి సుదీర్ఘమైనది. 1949లో రాజ్యాంగంలో ఒక ప్రవేశిక, 395 ఆర్టికల్స్ 22 భాగాలుగా విభజించబడి ఉన్నాయి. దాంతోపాటు 8 షెడ్యూల్స్ కూడా ఉన్నాయి. కాలక్రమేణా ప్రస్తుతం ఒక ప్రవేశిక, 470 ఆర్టికల్స్, వాటిని 22 భాగాలుగా విభజించబడి ఉంచారు. దానితో పాటు 12 షెడ్యూల్స్ కూడా కలిగి ఉంది. అసలు రాజ్యాంగం ఇంత పెద్దగా అవడానికి గల కారణాలు ఏమంటే అవి 4 అంశాలు. ఒకటి భౌగోళిక అంశాలు, రెండు చారిత్రక అంశాలు, మూడు కేంద్రానికి మరియు రాష్ట్రాలకు ఒకే రాజ్యాంగం ఉండడం, నాలుగు చట్టపరమైన ప్రముఖుల ఆధిపత్యం కలిగి ఉండడం. పాలన యొక్క ప్రాథమిక సూత్రాలు మాత్రమే కాకుండా పాలనా నిబంధనలు కూడా చాలా వివరణాత్మక.